గిరిపైన అభిషేకం చేసి వచ్చే సమయానికి ఈ విధంగా చీకటి పడిపోతుంది అనమాట. tiruvannamalai మీరు అందాలు చూడవచ్చు గిరిపైన నుంచి, చాలా అద్భుతమైన దర్శనము. ప్రజెంట్ అయితే మనం వల్లలార్ ఆశ్రమం దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ నుండి మాత్రమే మీరు గమనిస్తే తొమ్మిది రాజగోపురాలు ఇక్కడ నుండే కనబడతాయి. అరుణాచల వాసము, అరుణాచల దర్శనము జరగాలంటే పూర్వజన్మలో ఏదో సుకృతం ఉండాలి, స్వామివారి యొక్క అనుగ్రహము ఉండే తీరాలన్నమాట. అరుణాచల శివ ఎంత గొప్ప అనుభూతో మాటలకి వర్ణించరానిదన్నమాట. అంత గొప్ప అనుభూతిని అయితే ఇక్కడ పొందుతున్నాము. ఇప్పుడే స్వామివారిలో అంతా అభిషేకం చేసుకొని వెళ్తూ ఉన్నాము. ఈ అడవిలోకి ఒక్కరు వెళ్ళడం కూడా చాలా కష్టం అన్నమాట. మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళి కొండపైకి వెళ్ళి అభిషేకం చేసి వస్తున్నాము. అరుణాచల శివ అరుణాచలేశ్వరాయ నమః.